ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల యాభై ఐదవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అభిమన్యుడి యొక్క వీర మరణం తర్వాత శోకిస్తున్నటువంటి యుధిష్ఠిర మహారాజుకు సమస్త సైన్యానికి కూడా ఉద్దేశించి వ్యాసుల వారు అసలు మృత్యుదేవత ఎలా ఉద్భవించింది, జీవుల యొక్క మరణోత్పత్తిని గురించి తెలియజేయడం జరిగింది. మృత్యుదేవత బ్రహ్మ ఆజ్ఞానుసారము ఎలా కబళిస్తోంది సమస్త జీవరాశుల్ని అనే దాని గురించి కూడా మనం సవివరంగా తెలుసుకోవడం జరిగింది. ఇక ఈరోజు మనము యుధిష్ఠిర మహారాజుకు ఇంకా స్వాంతన కలిగించేందుకు వ్యాసుల వారు పరలోకగతులైనటువంటి షోడశ మహారాజుల చరిత్రను గురించి చెప్పడం జరుగుతుంది. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. యుధిష్ఠిరుడు వ్యాస మహర్షిని అడుగుతున్నారు, ఓ మునివరా, ప్రాచీన కాలంలోని పుణ్యాత్ములు, సత్యవాదులు, గౌరవశాలులు అయిన రాజర్షులు చేసిన కర్మలను ఇంకా వారి యథార్థ వచనాలను చెప్పి నాకు స్వాంతన చేకూర్చండి అని అడుగుతున్నారు. అప్పుడు వ్యాస మహర్షి అంటే వ్యాసులు వారు చెప్పసాగారు. పూర్వము శైబ్యుడు అనే రాజుకు సృంజయుడు అనే కొడుకుండేవాడు. అతడు రాజు అయ్యాక అతనికి దేవర్షి అయిన నారదుడితోటి పర్వతునితోటి మైత్రి ఏర్పడింది. ఒకసారి ఆ ఇద్దరు ఋషులు సృంజయుడిని కలుసుకోవడానికి అతని ఇంటికి వచ్చారు. రాజు వారికి శాస్త్రవిధిని అనుసరించి ఆతిథ్య సత్కారాలు చేశాడు. వారిద్దరూ సంతోషంగా అక్కడ కాలం గడపసాగారు. సృంజయుడు పుత్రకాంక్షతో బ్రాహ్మణులను యథాశక్తి సేవించాడు. ఆ బ్రాహ్మణులు వేద వేదాంగవేత్తలు, తపస్వాధ్యాయ నిరతులు. అతని సేవకు మిక్కిలి సంతోషించిన ఆ బ్రాహ్మణులు నారదుడితోటి, దేవా, మీరు సృంజయుడి కోరిక ప్రకారము అతనికి పుత్రుడిని ప్రసాదించండి అన్నారు. నారదుడు తథాస్తు అని చెప్పి సృంజయుడితో, రాజా, బ్రాహ్మణులు నిన్ను అనుగ్రహించారు, నీకు పుత్రుడిని ప్రసాదించాలి అనుకుంటున్నారు. అందువల్ల నీకు శుభం అగుగాక నీకు ఎటువంటి పుత్రుడు కావాలో వరం అడుగు అన్నాడు. అప్పుడు నారదుడు చెప్పినది విని రాజు చేతులు జోడించి, దేవా, నాకు యశస్వి, తేజస్వి, శత్రువులను జయించగలవాడు కావాలి అని అడిగాడు. అతని మలమూత్రాదులు, ఉమ్మి, చెమట కూడా సువర్ణమయంగా ఉండాలి అని కోరుకున్నాడు. రాజుకు అటువంటి పుత్రుడే కలిగాడు. అతనికి సువర్ణష్ఠీవి అనే పేరు కలిగింది.
పైన ఇచ్చినటువంటి వరదానం వలన రాజు ఇల్లు నిరంతరము ధనంతో నిండిపోసాగింది. అతడు తన భవనము, ప్రాకారాలు, గోడలు, కోట, బ్రాహ్మణుల ఇళ్ళు, మంచాలు, పరుపులు, రథాలు, భోజన పాత్రలు మొదలైన ఆవశ్యక వస్తువులన్నింటినీ బంగారంతో తయారు చేయించాడు. కొంతకాలానికి రాజు ఇంట్లో దొంగలు పడ్డారు. వారు రాకుమారుడు సువర్ణష్టీవిని బలవంతంగా ఎత్తుకొని అడవికి తీసుకుపోయారు. సువర్ణష్టీవి అంటే సువర్ణము అంటే బంగారము, స్టీవి అంటే ఉమ్మి అన్నమాట. అంటే అతను మలమూత్రాదులు, ఉమ్మి అన్నీ కూడా ఏది విసర్జించినా కానీ బంగారంగా మారిపోతూ ఉంటుందన్నమాట. ఆ బంగారంతో అన్నింటినీ బంగారమయం చేస్తాడు ఆ రాజు. ఒకసారి రాకుమారుడు సువర్ణష్టీవిని బలవంతంగా ఎత్తుకుని దొంగలు అడవికి తీసుకుపోతారు. కానీ వారికి బంగారం ఎలా వస్తుందో తెలియలేదు. అందుకని ఆ మూర్ఖులు రాజకుమారుని చంపివేస్తారు. అతని శరీరం చీల్చి చూశారు, కానీ ఏమీ ధనం లభించలేదు. అతని ప్రాణాలు పోగానే ధనం లభిస్తుందనే వరదానం కూడా నశించిపోయింది. తెలివి తక్కువ దొంగలు ఆ అద్భుత రాకుమారుడిని చంపి తమలో తాము పోట్లాడుకొని వారు కూడా చనిపోయారు. చివరికి వారు అసంభావ్యమనే నరకంలో పడ్డారు. చనిపోయిన కొడుకును చూసి రాజుకు చాలా దుఃఖం కలిగింది. కరుణ కలిగేలాగా ఏడవసాగాడు. ఈ వార్త తెలిసి దేవర్షి నారదుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతడు, సృంజయ, తీరని కోరికలతో నీవు కూడా ఒకరోజు చనిపోతావు. ఇక ఇతరుల గురించి ఇంత శోకించడం ఎందుకు? ఇతరుల సంగతికేమిటి? అవిక్షితుడి పుత్రుడు మరుత్తు కూడా జీవించి ఉండలేకపోయాడు. బృహస్పతితో ఉండే వైరం కారణంగా సంవర్తుడు రాజు మరుత్తుతో యజ్ఞం చేయించాడు. శంకర భగవానుడు రాజర్షి మరుత్తుకు సువర్ణమయమైన గిరిశిఖరాన్ని ప్రసాదించాడు. అతని యజ్ఞశాలలో ఇంద్రాది దేవతలు, బృహస్పతి, సమస్త ప్రజాపతి గణము విరాజిల్లుతూ ఉంటుంది. యజ్ఞ సామాగ్రి అంతా బంగారంతో చేయబడినదే. ఈ యజ్ఞాలలో బ్రాహ్మణులకు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, రుచికరమైన భక్ష్య భోజ్యాలు, కావలసిన వస్త్రాలు, ఆభరణాలు ఇవ్వబడుతూ ఉండేవి. మరుత్తు యొక్క ఇంటిలో వాయుదేవుడు వంట చేస్తూ ఉంటాడు. విశ్వేదేవులు, సభాసదులు అతడు దేవతలను, పితరులను, ఋషులు హవిష్యము, శ్రాద్ధము, స్వాధ్యాయముల ద్వారా తృప్తిపరుస్తూ ఉంటాడు. శయ్యలు, ఆసనాలు, జలపాత్రలు, సువర్ణ రాశి, ఈ అపార ధనమంతా కూడా అతడు బ్రాహ్మణులకు స్వేచ్ఛగా దానం చేసేవాడు. ఇంద్రుడు కూడా అతని మేలు కోరుతూ ఉండేవాడు. అతని రాజ్యంలో ప్రజలను రోగాలు, వ్యాధులు పీడించేవి కావు. అతడు శ్రద్ధాళువు కూడా. శుభకర్మల ద్వారా పొందదగిన అక్షయ పుణ్యలోకాలను పొందాడు. మరుత్తు తరుణావస్థలో ప్రజలు, మంత్రులు, ధర్మపత్ని, పుత్రులు, సోదరులతో కలిసి ఉంటూ వేయి సంవత్సరాల పాటు రాజ్యాన్ని పరిపాలించాడు. ఇటువంటి ప్రతాపవంతుడైన రాజు కూడా నీకంటే, నీ కొడుకు కంటే మించినవాడే కదా. అతడే మృత్యువును తప్పించుకోలేకపోయాడు. ఇక నీ పుత్రుని గురించి విచారించకు అన్నాడు. నారదుడు ఇంకా ఇలా చెప్పసాగాడు.
రాజు సుహోత్రుడు కూడా చనిపోయాడు. అతడు కూడా తన కాలంలో అద్వితీయమైన వీరుడు. దేవతలు కూడా అతని వైపు కన్నెత్తి చూడలేకపోయేవారు. అతడు ప్రజాపాలనము, ధర్మం, దానం, యజ్ఞం చేసేవాడు. ధర్మబద్ధంగా దేవతలను ఆరాధించేవాడు. శత్రువులపై విజయం సాధించేవాడు. తన గుణాలతో ప్రజలందరినీ ఆనందపరిచేవాడు. అతడు మ్లేచ్చులను, బందిపోటులను నాశనం చేసి ఈ సంపూర్ణ మహారాజ్యాన్ని పరిపాలించాడు. అతనిని ఆనందింపచేయడం కోసం మేఘుడు అనేక సంవత్సరాల పాటు అతని రాజ్యంలో సువర్ణ వృష్టి కురిపించాడు. అక్కడ బంగారపు నదులు ప్రవహించాయి. అందులో బంగారపు మొసళ్ళు, చేపలు ఉండేవి. మేఘాలు అభిష్ట వస్తువులను కురిపించేవి. రాజ్యంలో ఒక క్రోసు పొడవు వెడల్పు గల బావులు ఉండేవి. వాటిలో కూడా సువర్ణమయమైన మొసళ్ళు, తాబేళ్లు ఉండేవి. వాటన్నింటినీ చూస్తే రాజుకు ఆశ్చర్యం కలిగేది. అతడు కురుజాంగాల దేశంలో యజ్ఞం చేసి ఆ అపార సువర్ణ రాశిని బ్రాహ్మణులకు పంచిపెట్టాడు. రాజు సుహోత్రుడు వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు, గొప్ప గొప్ప దక్షిణలు కల అనేక క్షత్రియ యజ్ఞాలు, నిత్య నైమిత్తిక యజ్ఞాలు ఎన్నింటినో చేశాడు. ఓ సృంజయ, ఆ సుహోత్రుడు కూడా నీకంటే, నీ కొడుకు కంటే మించినవాడే కదా. అతడికి మృత్యు వదల్లేదు అతన్ని కూడా. ఇది ఆలోచించి నీవు నీ కొడుకు కోసము విచారింపకు అన్నాడు. నారదుడు మరలా ఈ విధంగా చెప్తున్నాడు. భూమిని చర్మంలాగా చుట్టివేసిన ఆ ఉసీనర పుత్రుడు శిబి చక్రవర్తి కూడా మరణించాడు. అతడు కూడా భూమండలాన్ని అంతటినీ జయించి అనేక అశ్వమేధ యాగాలు చేశాడు. పది కోట్ల బంగారు నాణేలు దానం చేశాడు. ఇంకా ఏనుగులు, గుర్రాలు, పశువులు, ధాన్యము, మృగాలు, ఆవులు, మేకలు, గొర్రెలు మొదలైన వాటితో పాటు అనేక భూభాగాలు బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. మేఘం కురిసే వర్షధారలు, ఆకాశంలోని నక్షత్రాలు, గంగా తీరంలోని ఇసుక రేణువులు, మేరుపర్వతం మీద శిలాఖండాలు, సముద్రంలోని రత్నాలు, జలచరాలు ఎన్నో అన్ని గోవులను శిబి బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. శిబితో సమానమైన కార్యభార వాహకుడిని, వేరొక మహాపురుషుడిని ప్రజాపతి కూడా భూత భవిష్యత్ వర్తమానాలలో ఎప్పుడూ చూడలేదు. యాచకుల యొక్క మనోరథాలు సంపూర్ణంగా తీర్చే అతని యజ్ఞాలు అతడు చేశాడు. సారీ సారీ యాచకుల యొక్క మనోరథాలు సంపూర్ణంగా తీర్చే అనేక యజ్ఞాలను అతడు చేశాడు. ఆ యజ్ఞాలలో యజ్ఞ స్తంభాలు, ఆసనాలు, సదనాలు, ప్రాకారాలు, బాహ్య ద్వారాలు, అన్ని వస్తువులు సువర్ణమయమైనవే. యజ్ఞవాటికలో పెద్ద పెద్ద పెరుగు కుండలు, పాలకుండలు నిండుగా ఉండి నదులుగా ప్రవహిస్తున్నాయి. అన్నపు రాసులు కొండల వలె ఉన్నాయి. అక్కడ సజ్జనులారా, స్నానాలు చేసి ఎవరికీ రుచింపని వారు తినండి, తాగండి అని చాటింపు వేయించున్నారు.
శిబి చేసిన పుణ్యకర్మకు శంకర భగవానుడు ప్రసన్నుడై, రాజా, ఎల్లవేళలా దానం చేస్తున్నా నీ సంపద తరిగిపోదు. ఇలాగే నీ శ్రద్ధ, యశము, పుణ్యకర్మలు అక్షయమవుతాయి. నీ కోరిక ప్రకారమే అందరూ నీ పట్ల ప్రేమగా ఉంటారు. చివరికి నీకు ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి అని వరమిచ్చాడు శంకర భగవానుడు. ఇన్ని ఉత్తమమైన వరాలు పొందిన శిబి చక్రవర్తి సమయం ఆసన్నం కాగానే దివ్యలోకాలకు వెళ్ళిపోయాడు. అతడు నీకంటే, నీ పుత్రుడి కంటే కూడా మించిన పుణ్యాత్ముడు. అతడే మృత్యువు నుండి తప్పించుకోలేకపోయాడంటే నీవు నీ పుత్రుడి గురించి శోకించనక్కర్లేదు అన్నాడు. సృంజయ, ప్రజలను కన్నబిడ్డలలాగా ప్రేమించే దశరథ నందనుడు రాముడు కూడా పరమలోకాలకు చేరుకున్నాడు. అతడు మిక్కిలి తేజస్శాలి, అమిత గుణవంతుడు. తండ్రి ఆజ్ఞ మేరకు భార్య సీతతో, తమ్ముడు లక్ష్మణుడితో కలిసి పద్నాలుగేండ్లు వనవాసం చేశాడు. జనస్థానంలో ఉంటూ తాపసులైన మునులను రక్షించడం కోసం పద్నాలుగు వేల మంది రాక్షసులను వధించాడు. అక్కడ ఉంటున్నప్పుడే లక్ష్మణుడితో పాటు రాముడిని కూడా ఏమార్చి రావణుడు అనే రాక్షసుడు అతని ధర్మపత్ని సీతను అపహరించాడు. దేవతలకు దైత్యులకు కూడా అవధ్యుడైన, పైగా బ్రాహ్మణులకు దేవతలకు కంటకప్రాయుడైన రావణుడిని రాముడు అనుచరులతో సహా చంపివేశాడు. దేవతలు అతనిని స్తుతించారు. ప్రపంచమంతటా అతని కీర్తి వ్యాపించింది. దేవతలు ఋషులు అతనిని సేవించసాగారు. విశాల సామ్రాజ్యాన్ని పొంది ప్రాణులందరినీ దయతో చూశాడు. ధర్మబద్ధంగా ప్రజలను పరిపాలిస్తూ అశ్వమేధ యాగాన్ని చేశాడు. శ్రీరామచంద్రుడు ఆకలి దప్పులను జయించాడు. సమస్త మానవాళికి రోగాలను పోగొట్టాడు. కళ్యాణమయ గుణ సంపన్నుడు కూడా. తన తేజస్సుతో ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండేవాడు. ప్రాణులు అందరికంటే మిక్కిలి తేజస్శాలి. రాముని పాలనలో భూమిపై దేవతలు, ఋషులు, మానవులు కలిసి జీవించేవారు. అతని రాజ్యంలో ప్రజల ప్రాణాది పంచవాయువులు క్షీణించేవి కావు. అందరికీ ఆయువు వృద్ధి పొందుతూ ఉండేది. యువకులు ఎవరూ మరణించేవారు కారు. దేవతలు, పితృదేవతలు వేద విధుల చేత తృప్తులై హవ్య కవ్యములను స్వీకరిస్తూ ఉండేవారు. అతని రాజ్యంలో క్రిమికీటకాదులు పేరుకు కూడా లేవు. విషసర్పాలు లేవు. ఎవరూ నీటిలో మునిగి కాని అగ్ని ప్రమాదంలో కానీ చనిపోలేదు. అప్పటి వారు అధర్మపరులు, లోభులు, మూర్ఖులు కారు. అన్ని వర్ణాల వారు శిష్టులు, బుద్ధిమంతులు, కర్తవ్య పాలనా పరాయణులు. జనస్థానంలో రాక్షసులు దేవ పితృ పూజలను భగ్నం చేస్తుంటే రాముడు వారిని సంహరించి మరలా వాటిని ఆచరింపచేశాడు. ఆ రోజులలో ఒక్కొక్కరికి వెయ్యి మంది సంతానం ఉండేది. వారి ఆయుర్దాయం కూడా వెయ్యి సంవత్సరాలు ఉండేది. పెద్దలు చిన్నలు శాస్త్రక్రియలు చేసే అవసరం ఉండేది కాదు. శ్రీరామచంద్రుడు నల్లని కాంతితో తరుణ వయస్కుడై కొద్దిగా ఎరుపుదనం కలిగిన కన్నులతో ఉండేవాడు. ఆజానుబాహుడు, సింహమధ్యముడు, సర్వజనులకు మనోహరుడు. పదకొండు వేల ఏళ్లు భూమిని పరిపాలించాడు. ఆనాటి వారి నాలుకలపై కేవలం రామనామమే తాండవించేది. చివరిలో అతడు తన సోదరులతో సహా ఇద్దరి ఇద్దరి పుత్రుల ద్వారా ఎనిమిది రాజవంశాలను స్థాపించి నాలుగు వర్ణాల వారితో కలిసి సశరీరంగా పరమధామం చేరుకున్నాడు. సృంజయ, నీకంటే నీ పుత్రుడి కంటే సర్వశ్రేష్ఠుడైన రాముడే ఈ భూమిపై లేడంటే ఇక నీవు నీ పుత్రుడి గురించి శోకించడం ఎందుకు అని వ్యాస భగవానుడు యుధిష్ఠిర మహారాజుకు తెలియజేయడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమానం. రేపు మనము షోడశ మహారాజుల చరిత్ర గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.